హైడ్రా కూల్చివేతలపై నిజ నిర్ధారణ కమిటీ వేయాలని సీఎంను కోరతా. హైడ్రా కాస్త ముందే మేల్కొంటే ప్రజల్లో భద్రత అభద్రతా భావం వచ్చేది కాదు. మూసిలో ఆక్రమణలు ఉన్నాయని మంత్రిగా కేటీఆర్ చెప్పలేదా? అక్రమ కట్టడాలను కూల్చేస్తామని కేసీఆర్ ప్రకటించింది మర్చిపోయారా? అక్రమ కట్టడాలకు బీఆర్ఎస్ హయాంలో విచ్చలవిడిగా పర్మిషన్ ఇచ్చారు. కూల్చివేతలపై కాంగ్రెస్ పార్టీ కూడా మరింత లోతుగా ప్రజలకు అవగాహన కల్పించాలి.
सबको दे पानी दे चाहिए
అందరు కూడా ఇప్పుడు అదే హైదర్షాకోట్లో పర్యటిస్తున్నారు. బాధితుల కోసం మేము అండగా నిలబడతాం, లీగల్గా ఫ్రీగా సర్వీస్ చేస్తామని చెప్తున్నారు. నిన్న బీఆర్ఎస్ భవన్లో కూడా ఇది జరిగింది మీటింగ్ ఒకటి, అందరు పోయి అడుగుతున్నారు.
ఇప్పుడు ప్రధానంగా హరీష్ రావు గారు కానీ, లేకుంటే కేటీఆర్ గారు కానీ, లేకుంటే సబితా ఇంద్రారెడ్డి గారు కానీ వీళ్ళు శవాల మీద పేలాలు ఏరుకునేటువంటి కార్యక్రమం చేస్తారు. నేను ఎందుకు ఈ మాట అంటా ఉన్నానంటే, ప్రభుత్వము పేద ప్రజల పక్షాన ఉంది అని చెప్పడానికి ముఖ్యమంత్రి గారు ఎన్నో సందర్భాల్లో చెప్పారు. ఈరోజు మేము కూడా గత మొదటిసారి హైడ్రా ఎప్పుడైతే యాక్షన్లకు వచ్చిందో, ఎప్పుడైతే నందగిరి హిల్స్లో గుడిసెల దగ్గరికి వచ్చినప్పుడే నేను దాన్ని వ్యతిరేకించాను. వ్యతిరేకించి చెప్పాను, గుడిసెల జోలికి మనం వెళ్ళకూడదు అని చెప్పి చెప్పాను నేను. ఇప్పుడు కూడా నేనేం చెప్తున్నానంటే, వీళ్ళు గతంలో ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, అది నేను తర్వాత మీకు ప్లే చేసి చూపిస్తాను. వీళ్ళు ప్రధానంగా ఈరోజు హరీష్ రావు ఏమంటుండు, ఈటెల రాజేందర్ ఏమంటుండు, ప్రభుత్వాన్ని తప్పుదో ప్రభుత్వాన్ని బదనాం చేయాలి, ప్రజల్ని తప్పుదోవ పట్టించాలి, ప్రజల్ని భయప్రాంతంలో గురి చేయాలి, మీ ఇండ్లు మొత్తం గులగొట్టేస్తారు అని. అయితే ఎక్కడైతే ఇరవై సంవత్సరాల కిందనో పదిహేను సంవత్సరాల కిందనో ఇండ్లు కట్టుకున్న వారు ఎవరైతే ఉన్నారో అవన్నీ కూడా అప్పుడు బఫర్ జోన్ కిందనో ఎఫ్టీఎల్ జోన్ కిందనో డిక్లేర్ చేసి ఉంటే వాళ్ళు ఇల్లు కట్టుకొని ఇన్ని సంవత్సరాలు అయింది కాబట్టి నేను కూడా ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి వాళ్ళ పక్షాన నేను రిక్వెస్ట్ చేస్తా, పోయి పర్సనల్గా పోయి వాళ్ళందరికీ అక్కడే మళ్ళీ పునర్వాసం కల్పించాలి. మూసీ నది మీద మాత్రము మూసీ ప్రక్షాళన అవసరం రాబోయే తరాలకు కానీ, లేకపోతే మూసీ గత ఇరవై ముప్పై సంవత్సరాల కింద ఒకసారి మూసీ పొంగి పొర్లినప్పుడు అక్కడ ఉన్న గౌలిగూడ డిపో మొత్తం మునిగిపోయింది. అదేవిధంగా మూసీ నాల మీద ఉన్న అందరు కూడా కొట్టుకోపోయి ఎంతో ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరిగింది ఆ రోజుల్లో. కాబట్టి అలాంటి పరిస్థితి మళ్ళీ ఉత్పన్నం కావద్దనేది ఆలోచనతోనే కేసీఆర్ గారే ఒకటి మూసీ బోర్డు ఒకటి ఏర్పాటు చేసి దానికి పదివేల కోట్ల రూపాయలు ఇచ్చి అప్పుడు మూసీ మీద కేసీఆర్ గారు మాట్లాడిన మాట నేను మీకు చూపిస్తాను.
మీరు అప్పుడు మీరు అధికారంలో ఉన్నప్పుడేమో ఇదే కేటీఆర్ గారు చెప్పారు, కేసీఆర్ గారు చెప్పారు, అందరు చెప్పారు, మీరు కూడా నిర్దాక్షిణ్యంగా గులగొట్టారు. అప్పుడు మీరు కూడా చేశారు. చేస్తే అప్పుడు రేవంత్ రెడ్డి గారు వ్యతిరేకిస్తే మీరు రేవంత్ రెడ్డి గారి మీద అప్పుడు చల్లాల్సిన బురదంతా జల్లారు. మళ్ళీ ఇప్పుడు ఏం చెప్తున్నారు మీరు? ఇప్పుడేమో అప్పుడు మీరు చెప్పేది ఒకటి ఉంది, ఇప్పుడు చెప్పేది ఒక తీరుంది. మీ వర్షన్ ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుంది, ఊసర్ బల్లిలాగా ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుంది. కాబట్టి నేను ఏమో అలా ఏం అనదలుచుకోలేదు. హరీష్ రావు అంటే చాలా గౌరవం ఉంది నాకు. తప్పకుండా మీరు మూసీ నది మీద మీరు ఐడెంటిఫై చేసింది పన్నెండు వేల ఇండ్లు, సోషో ఎకనామిక్ సర్వే చేసి మళ్ళీ రేవంత్ రెడ్డి గారు దాని మీద పూర్తిగా స్టడీ రిపోర్ట్ తెప్పించుకొని పన్నెండు వేలు కాదు పదహారు వేల మందిని ఐడెంటిఫై చేశారు. వాళ్ళకు ఒక నెల రేషను, అదేవిధంగా వాళ్ళకి సేఫ్గా వాళ్ళని ప్రొటెక్షన్ ఇచ్చి తీసుకుపోయి సేఫ్ జోన్లో పెట్టేటువంటి ప్రయత్నం కానీ, ఎందుకంటే ఈ అకాల వర్షాలు ఎప్పుడు క్లౌడ్ బరస్ట్ అవుతుందో ఎప్పుడో మనకి ఎప్పుడు ఇనలేదు. కాబట్టి ఎప్పుడన్నా ఇట్లా వస్తే మూసీ నది కొట్టుకపోతే దాని మీద ఉన్న వాళ్ళందరూ కూడా ప్రమాదానికి గురై ఆస్తి ప్రాణం నష్టం జరుగుతుంది అనేది ముఖ్యమంత్రి గారి ఆవేదన. కాబట్టి అందుకే మూసీ ప్రక్షాళన ఒకటి ఏర్పాటు చేసి దానికి కావాల్సినటువంటి నిధులు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా
సార్, ఇంత జరుగుతున్నా ఎందుకు గవర్నమెంట్కి చెడ్డ పేరు వస్తుంది అండ్ పబ్లిక్ నుంచి కూడా ఆ వ్యతిరేకత ఎందుకు వస్తుంది?
న్యాచురల్లీ అమ్మ ఎప్పుడే కానీ పేద ప్రజలని ఎప్పుడే కానీ పేద ప్రజలు ఎప్పుడే కానీ చాలా కష్టపడి అని కష్టార్జితంతో ఒక ఇల్లు కట్టుకుంటాడు. ఆ జీవిత ఆశయం అది. ఆ జీవిత ఆశయానికి తూట్లు పొడిచినప్పుడు ఆవేదన అనేది మరి ఇట్లా పొరలి వచ్చేస్తుంటుంది. ఆవేదన మనం ఆపలేము. కాబట్టి పేద ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆవేదన వల్లనే వాళ్ళు ఉచ్చరించరాని మాటలన్నీ అంటా ఉన్నారు. అది ఆవేదన. కాబట్టి ఆవేదన అర్థం చేసుకున్నాం. వారి పక్షాన తప్పకుండా వారికి న్యాయం జరిగే విధంగా తప్పకుండా మా వంతు ప్రయత్నం మేము చేస్తాం.
ఇప్పుడు హైదరాబాద్ మీరు ప్రాతినిధ్యం వహిస్తున్నారు, ఇప్పుడు గ- ఎప్పటి నుంచో ఉన్నారు మీరు. ఈ హైడ్రాకి సంబంధించిన దాంట్లో మీరు ఇక్కడ ఉన్నటువంటి వా- ప్రజలకి ఇచ్చేటువంటి ఎష్యూరెన్స్ ఏంటి? అంటే గవర్నమెంట్.
నేను ఒకటే పేద ప్రజలకు గుడిసెల జోలికి వెళ్ళొద్దని ఇప్పుడు కాదు, ఇప్పుడు ఇన్సిడెంట్ జరిగిందని నేను మీ ముందుకు వచ్చి చెప్తలేను. అదే రోజు చెప్తే దాని మీద ఏం చెప్పారు, నేనేదో అక్కడ కబ్జా చేసుకున్నా అని చెప్పారు. అదే రోజు చెప్పాను, ఇప్పుడు కూడా చేసుకోమని చెప్తున్నా. అప్పుడు ఆ గుడిసెలు గులగొడుతున్నట్టే నేను పోయి అప్పుడు రంగనాథ్ గారు చెప్పాను, గుడిసెల జోలికి ఎందుకు వస్తున్నావా బాబు, ఎప్పటి నుంచో ఉన్నాయని చెప్పాను. చెప్తే అప్పుడు ఏం చెప్పారు, మీడియాలనే ఇట్లా మీడియాలనే దానం నాగేందర్ గారు అక్కడ ఏదో కబ్జా చేసుకుండు అని చెప్పి ఆడెవడో ఉన్నాడు పిచ్చోడు ఆడ ఆ కాలనీలో వాడేదో చెప్తే మీరు అదే దాన్ని ఒకటికి పదిసార్లు చూపించారు. ఈరోజు నేను చూశాను కొత్త పలుకులో మరి రాధాకృష్ణ గారు చాలా క్లియర్గా చెప్పారు, దీనివల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది అని చెప్పి. కాబట్టి మనం ఆలోచించాలి, ఇట్లా పత్రికలలో వచ్చినటువంటి స్టేట్మెంట్స్ అనేది వేగ్గా రావు. ప్రజల యొక్క ఆవేదనని పత్రిక రూపంలో వస్తుంది మనకు, ఆ ఆవేదనను మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి మొన్న ఐదు వందల మంది నా ఇంటికి వచ్చారు. ఎందుకంటే హైదరాబాద్లో ఏది జరిగినా ముందు మేమే ఉంటాం కదా, అప్పటి నుండి ఇప్పుడు కాదు కదా, గత ముప్పై సంవత్సరాల నుండి ప్రజాప్రతినిధిగా మేమే ముందుండి కొట్లాడినాం కదా. ఇప్పుడు మేము ఇంట్లో కూర్చుంటే ఏం చేస్తారు ప్రజలు?
కాబట్టి నేను ప్రజలకు అన్-, పేద ప్రజలకు అన్యాయం జరగది. ఈ బీఆర్ఎస్ పార్టీ హరీష్ రావు రెండు మాటలు చెప్పి, కేటీఆర్ రెండు మాటలు చెప్పి, ఈటెల రాజేందర్ నాలుగు మాటలు చెప్పంగానే మీరు అలా ట్రాప్లో పడొద్దు. మీ పక్షాన ప్రభుత్వం ఉంటుంది, ముఖ్యమంత్రి గారు ఉంటారు, తప్పకుండా పూర్తి ప్రభుత్వం మీకు అండదండగా ఉంటుంది. మీకు తప్పకుండా పోయిన వారికి అందరూ కూడా అక్కడే పునర్వాసం కల్పించేది నా వంతు ప్రయత్నం మాత్రం శక్తి వంచన లేకుండా కృషి చేస్తాను. మీరు ఎలాంటి దీనికి లోను కావద్దని నేను వాళ్ళతో చేతులు జోడించి వాళ్ళని రిక్వెస్ట్ చేస్తాను. అప్పుడు ఒక మాట, ఇప్పుడు ఒక మాట హరీష్ రావు ఎందుకు మాట్లాడుతున్నాడు? ఇప్పుడేమో శవాల మీద పేలాలు ఏరుకునే పని. అప్పుడు ఈటెల రాజేందర్ కూడా మినిస్టర్ కదా ఆ క్యాబినెట్లో, అప్పుడు తెలియదు ఆయనకి. ఇప్పుడు ప్రభుత్వాన్ని బదనాం చేయాలి, ప్రజల్ని భయప్రాంతులు చేయాలి, ప్రజల్ని మరి పానిక్ చేయాలి, ప్రజల ద్వారా ముఖ్యమంత్రి గారిని వాళ్ళ సొంత కార్యకర్తల్ని తీసుకొచ్చి ముఖ్యమంత్రి గారి మీద మరి శాపనార్థాలు పెట్టుడు, మరి ఆ ముఖ్యమంత్రి గారి మీద అనరాని ఉచ్చరించరాని మాటలు మాట్లాడు, ముఖ్యమంత్రి గారి మీద మరి వారి కుటుంబం మీద తిట్టడము, ఇవన్నీ మాకు బాధ కలుగుతా ఉంది. కాబట్టి హైడ్రా వల్ల ఇప్పుడు ఏదైతే స్లమ్ ఏరియాస్ కింద ఉన్నాయో డిక్లేర్ అయినాయో, అప్పుడు ఉన్నటువంటి ఇరవై సంవత్సరాల కింద బఫర్ జోను ఏదో జోన్ కింద డిక్లేర్ అయి ఉంటే వాళ్ళందరి యొక్క శాపనార్థాలు మనకు అవసరం లేదు. వాళ్ళకి అక్కడే మళ్ళీ పునర్వాసం కల్పిస్తే మన ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారు ఉన్నారు కాబట్టి ముఖ్యమంత్రి గారు చేయగలుగుతారు. వీళ్ళు ఏం చేస్తారు, ముసలి కన్నీళ్లు కాల్చి వాళ్ళని ఇంకా భయప్రాంతాలకు గురి రెచ్చగొట్టి వాళ్ళ పబ్బం గడుపుకోవడానికి బీఆర్ఎస్ పార్టీ బీజేపీ కుట్ర చేస్తా ఉంది. కాబట్టి ఈ రెండుటి మీద మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. ఈరోజు హైదరాబాద్ ఒక ప్రజాప్రతినిధిగా ఇరవై సంవత్సరాల నుండి హైదరాబాద్ ప్రజల యొక్క నాడి తెలిసిన వాడిగా, ఆరు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన వాడిగా, హైదరాబాద్ ప్రజల ఆవేదన తెలిసిన వాడిగా ముఖ్యమంత్రి గారి మీద శాపనార్థాలు, మరి మన అర్ధనాదాలు ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి కుటుంబం మీద, ప్రభుత్వం మీద వాళ్ళు వాడుతున్నటువంటి పదజాలానికి మేము తీవ్రంగా ఖండిస్తూ ప్రజల పక్షాన తప్పకుండా
హలో, చెప్పండి.
ప్రజల పక్షాన నిలబడతాము. వీళ్ళ ఆవేదన ముఖ్యమంత్రి గారి దృష్టికి నిన్న తీసుకెళ్ళడం జరిగింది.
తర్వాత
మేము వేం నరేందర్ రెడ్డి గారు, మా అడ్వైజర్ గారు చెప్పడం జరిగింది. పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు చెప్పడం జరిగింది. దీనివల్ల ప్రభుత్వానికి మన చెడ్డ పేరు వస్తుంది, మనం ముందే అప్రమత్తం కావాల్సిన అవసరం ఉంది. అవసరమైతే ప్రజాభవన్లో ఈ కూలిపోయిన వారికి మేము అక్కడే మళ్ళా ఇస్తామని చెప్పి ఒక అష్యూరెన్స్ మనం ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఆ ఏవైతే నిజంగా నాలాల మీద అంటే మూసి మీద ఉన్నాయనుకోండి, నిజంగా పూర్తిగా చెరువులోనే ఉన్నాయనుకోండి, వారికి మనం కౌన్సిలింగ్ చేసి వాళ్ళని ఆల్టర్నేట్ చెప్పాలి. ఇక ఏవైతే ఇరవై సంవత్సరాలు ఒక చుక్క నీళ్లు నిల్వని చోట కానీ, ఇరవై సంవత్సరాల కింద ఎఫ్టీఎల్ కింద డిక్లేర్ చేసినా కానీ దానివల్ల మనకు వచ్చే లాభం ఏం లేదు, చెడ్డ పేరు తప్ప అనేది నా ఆవేదన. అందుకనే నేను ఈరోజు మీడియా ముందుకు రావడం జరిగింది. మొన్న రాత్రి పన్నెండింటికి నా ఇంటికాడికి ఒక ఐదు ఆరు వందల మంది వచ్చి, నువ్వు హైదరాబాద్కి ఇన్ని సంవత్సరాల నుంచి శాసనసభ్యుడిగా ఉన్నావు, మీరు ఎందుకు వస్తలేరు, ముందుకు వస్తలేరు, ఎందుకు వస్తలేరు అని చెప్పి అడిగినప్పుడు బాధతో నిన్న నేను పీసీసీ అధ్యక్షుడి గారికి, అదేవిధంగా మన వేం నరేందర్ రెడ్డి గారికి చెప్పడం జరిగింది. వారు తప్పకుండా, అందుకని నేను ఇమీడియట్గా ముఖ్యమంత్రి గారు సమావేశం ఏర్పాటు చేసుకొని మన ప్రిన్సిపల్ సెక్రటరీ ధనకిషోర్ గారిని, హైడ్రా కమిషనర్ గారిని పిలిపించి మాట్లాడారు. తప్పకుండా వాళ్ళకి న్యాయం జరుగుతుంది. వీళ్ళు చెప్పే కళ్ళబొల్లి మాటలు, వీళ్ళు కార్చేటువంటి ముసలి కన్నీళ్లకు మీరు కరిగిపోవద్దని, తప్పకుండా ప్రభుత్వం మీ పక్షాన ఉంటుంది, పేద ప్రజలకు ప్రభుత్వం అండదండగా ఉంటుందని నేను ఒక ప్రజాప్రతినిధిగా నేను వారికి అష్యూరెన్స్ ఇస్తున్నా. తప్పకుండా నేను ఇంకో మాట చెప్పదలుచుకున్నా, మీ హయాంలో మీరు ఇక్కడ పార్క్ హోటల్, రాజ్భవన్ పక్కన పార్క్ హోటల్ సికం ల్యాండ్లో ఇచ్చారు, సికం ల్యాండ్లో ఉంది. దాని పక్కనే కేటీఆర్ గారి బేనామీ ప్రదీప్ రెడ్డి ఉన్నాడు. ప్రదీప్ కన్స్ట్రక్షన్ పేరు మీద సికం ల్యాండ్లో పది ఫ్లోర్ల బిల్డింగ్ను పర్మిషన్ ఇచ్చావు. ఆ పక్కనే శోభా బిల్డర్స్కి పదిహేను ఫ్లోర్ల పర్మిషన్ ఇచ్చావు. ఎలా ఇచ్చావు నువ్వు సికం ల్యాండ్లో? నీకు తెలియదా సికం ల్యాండ్ అని? ఎలా ఇచ్చావు? జలవిహార్ మొత్తం నీళ్ళలోనే ఉంది. జలవిహార్ మీద ఎందుకు తీసుకుంటలేవు? ఎందుకు చెప్పలేను ఇన్ని రోజులు వచ్చి? జలవిహార్ రోజు రోజుకు మొత్తం చెరువులోకి వెళ్ళిపోతుంది. అది ఏం చేస్తున్నావు నువ్వు? ఇవన్నీ చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. వాళ్ళు చేసిన ఓ మస్తు ఇన్నని పుంకాలు పుంకాలుగా చెప్పొచ్చు. కాకపోతే ఈరోజు ప్రభుత్వాన్ని మీరు చెడ్డ పేరు తెచ్చి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. హరీష్ రావు ఇప్పటికైనా ఇలా శవ శవాల మీద ప్రాణాలు ఏరుకునే పని బంద్ చేయి. ఈటెల రాజేందర్ ఇద్దరు జోగోడు బాగోడు వాళ్ళు ఇద్దరు ఇద్దరు ఒకటే. వాడు నరే నువ్వు ఇట్లా చేయరా నేను ఇట్లా చేస్తా అని చెప్పి వాళ్ళు చేస్తుంటారు. కాబట్టి దయచేసి హరీష్ రావు గారి మీద నాకు చాలా మంచి గౌరవం ఉంది, కానీ ఇట్లా శవాల మీద ప్రాణాలు ఏరుకునే పని ఏం చేస్తున్నాడు? కాబట్టి దాన్ని తీవ్రంగా నేను ఖండిస్తున్నా. హరీష్ రావు, మీరు ఇలాంటి ప్రవర్తన వల్ల మీకు చెడ్డ పేరే వస్తుంది తప్ప ఏం లేదు. ప్రజల్ని ఎవరి భయ భయప్రాంతం చేస్తున్నావు? పేద ప్రజల్ని భయప్రాంతులు చేస్తున్నావు. నువ్వు మీ దగ్గర తెలంగాణ భవన్కు పిలిపించుకొని ఏం చెప్తున్నావు వాళ్ళకు? ఇక్కడ తెలంగాణ ప్రజ తెలంగాణలో హైదరాబాద్ సిటీలో ప్రజలకు నువ్వు చెప్పాల్సింది ఏంది? ప్రభుత్వానికి ఏం చెప్పాలంటే ఇది ఎఫ్టీఎల్ కిందనో బఫర్ జోన్ కిందో ఇరవై సంవత్సరాల కింద ఉంటే ఇప్పటి వరకు ఇరవై సంవత్సరాలు ఒక చుక్క నీరు నిలవలేదు, కాబట్టి వీళ్ళకి అక్కడే పునర్వాసం కల్పించమని చెప్పాల్సింది పోయి మేము మీ పక్షాన్ని నిలబడతాము అంటున్నాం. నిలబడితే ఏం లాభం అవుతుంది? ప్రభుత్వం మొండికి వచ్చి గులగొడితే ప్రభుత్వానికి అడ్డంగా నిలబడతాడా హరీష్ రావు వచ్చి? చేస్తాడా చెప్పండి మీరు? దీనివల్ల లాభం. ఈయన ఏం చేస్తున్నాడు? ఈటెల రాజేందర్ ఆయనకైతే అలవాటే, ఏడబోతే ఆడ కూర్చుంటాడు. ఆయన కూర్చొని ప్రభుత్వాన్ని ఎక్కడ బదలాం అవసరం ఉంటే ఆడ చేయాలని. నువ్వేదో బీజేపీ అధ్యక్షుడు కావాలనుకుంటే చేసే ప్రయత్నం చేసుకో, కానీ ప్రభుత్వాన్ని బద్నాం చేసి బీజేపీ అధ్యక్షుడు కావాలని నువ్వు ప్రయత్నం చేస్తే నిన్ను ఎవరు నమ్ముతాడయ్యా? కాబట్టి ఇవన్నీ వద్దు. కాబట్టి దయచేసి ప్రభుత్వం మీ పక్షాన ఉంటుంది. ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఎలాంటి దీనికి కొంతమంది మరి ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం చేశారు. మీ పక్షాన మేము కూడా ఉంటాము, ప్రజల పక్షాన, ప్రజల దయ వల్ల ఆరు సార్లు మేము ఎమ్మెల్యేగా గెలిచాము హైదరాబాద్ సిటీలో, ప్రజల పక్షాన ఉన్నాం కాబట్టి మీ ఆవేదనని మేము ఆల్రెడీ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం. మేము ప్రయత్నం చేస్తాము. ఎక్కడైతే ఇండ్లు గులగొట్టారో, ఆ గుడిసెలు ఏవైతే ఉన్నాయో అక్కడ ఇరవై సంవత్సరాల నుంచి ఎలాంటి మరి నీరు నిల్వ లేదు కాబట్టి అవన్నీ కూడా అక్కడ మళ్ళీ పునర్వాసం అక్కడే కల్పించడానికి నా వంతు ప్రయత్నంగా నేను నా మానవ ప్రయత్నం తప్పకుండా శక్తి వంచన లేకుండా కృషి చేస్తాను. Thank you.
గతంలో కేటీఆర్ మున్సిపల్ శాఖ మినిస్టర్గా ఉన్నప్పుడు కూకట్పల్లిలో వరదలు వచ్చి అంతా మునిగిపోయినప్పుడు కూడా ఇదే స్టేట్మెంట్ ఇచ్చారు. ఏదైతే ఉన్నాయో అక్రమ నిర్మాణాలు జరిగినాయో వాటిని మేము మేము వచ్చి మేము తొలగిస్తామని చెప్పేసి.
మీరు అప్పుడు మీరు అధికారంలో ఉన్నప్పుడేమో ఇదే కేటీఆర్ గారు చెప్పారు, కేసీఆర్ గారు చెప్పారు, అందరు చెప్పారు. మీరు కూడా నిర్దాక్షిణ్యంగా గులగొట్టారు. అప్పుడు మీరు కూడా చేశారు. చేస్తే అప్పుడు రేవంత్ రెడ్డి గారు వ్యతిరేకిస్తే మీరు రేవంత్ రెడ్డి గారి మీద అప్పుడు చల్లాల్సిన బురదంతా చల్లారు. మళ్ళీ ఇప్పుడు ఏం చెప్తున్నారు మీరు? ఇప్పుడేమో అప్పుడు మీరు చెప్పేది ఒకటి ఉంది, ఇప్పుడు చెప్పేది ఒక తీరు ఉంది. మీ వర్షన్ ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుంది, ఊసర్ బల్లిలాగా ఎప్పుడప్పుడు మారుతూ ఉంటుంది. కాబట్టి నేను ఏమీ అలా ఏం అనదలుచుకోలేదు. హరీష్ రావు అంటే చాలా గౌరవం ఉంది నాకు. తప్పకుండా మీరు మూసీ నది మీద మీరు ఐడెంటిఫై చేసింది పన్నెండు వేల ఇండ్లు, సోషో ఎకనామిక్ సర్వే చేసి మళ్ళీ రేవంత్ రెడ్డి గారు దాని మీద పూర్తిగా స్టడీ రిపోర్ట్ తెప్పించుకొని పన్నెండు వేలు కాదు పదహారు వేల మందిని ఐడెంటిఫై చేశారు. వాళ్ళకు ఒక నెల రేషను, అదేవిధంగా వాళ్ళకి సేఫ్గా వాళ్ళని ప్రొటెక్షన్ ఇచ్చి తీసుకుపోయి సేఫ్ జోన్లో పెట్టేటువంటి ప్రయత్నం కానీ, ఎందుకంటే ఈ అకాల వర్షాలు ఎప్పుడు క్లౌడ్ బరస్ట్ అవుతుందో ఎప్పుడో మనకి ఎప్పుడు ఇనలేదు కాబట్టి ఎప్పుడన్నా ఇట్లా వస్తే మూసీ నది కొట్టుకపోతే దాని మీద ఉన్న వాళ్ళందరూ కూడా ప్రమాదానికి గురై ఆస్తి ప్రాణం నష్టం జరుగుతుంది అనేది ముఖ్యమంత్రి గారి ఆవేదన. కాబట్టి అందుకే మూసీ ప్రక్షాళన ఒకటి ఏర్పాటు చేసి దానికి కావాల్సినటువంటి నిధులు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా
సార్, ఇంత జరుగుతున్నా ఎందుకు గవర్నమెంట్కి చెడ్డ పేరు వస్తుంది అండ్ పబ్లిక్ నుంచి కూడా ఆ వ్యతిరేకత ఎందుకు వస్తుంది?
న్యాచురల్లీ అమ్మ ఎప్పుడే కానీ పేద ప్రజలని ఎప్పుడే కానీ పేద ప్రజలు ఎప్పుడే కానీ చాలా కష్టపడి ఆయన కష్టార్జితంతో ఒక ఇల్లు కట్టుకుంటాడు. ఆ జీవిత ఆశయం అది. ఆ జీవిత ఆశయానికి తూట్లు పొడిచినప్పుడు ఆవేదన అనేది మరి ఇట్లా పొరలి వచ్చేస్తుంటుంది. ఆవేదన మనం ఆపలేము. కాబట్టి పేద ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆవేదన వల్లనే వాళ్ళు ఉచ్చరించరాని మాటలన్నీ అంటా ఉన్నారు. అది ఆవేదన. కాబట్టి ఆవేదన అర్థం చేసుకున్నాం. వారి పక్షాన తప్పకుండా వారికి న్యాయం జరిగే విధంగా తప్పకుండా మా వంతు ప్రయత్నం చేస్తాం.
ఇప్పుడు హైదరాబాద్ మీరు ప్రాతినిధ్యం వహిస్తున్నారు, ఇప్పుడు గ- ఎప్పటి నుంచో ఉన్నారు మీరు. ఈ హైడ్రాకి సంబంధించిన దాంట్లో మీరు ఇక్కడ ఉన్నటువంటి వా- ప్రజలకి ఇచ్చేటువంటి ఎష్యూరెన్స్ ఏంటి? అంటే గవర్నమెంట్
నేను ఒకటే పేద ప్రజలకు గుడిసెల జోలికి వెళ్ళొద్దని ఇప్పుడు కాదు, ఇప్పుడు ఇన్సిడెంట్ జరిగిందని నేను మీ ముందుకు వచ్చి చెప్తలేను. అదే రోజు చెప్తే దాని మీద ఏం చెప్పారు, నేనేదో అక్కడ కబ్జా చేసుకున్నా అని చెప్పారు. అదే రోజు చెప్పాను, ఇప్పుడు కూడా చేసుకోమని చెప్తున్నా. అప్పుడు ఆ గుడిసెలు గులగొడుతున్నారంటే నేను పోయి అప్పుడు రంగనాథ్ గారు చెప్పాను, గుడిసెల జోలికి ఎందుకు వస్తున్నావా బాబు, ఎప్పటి నుంచో ఉన్నాయని చెప్పాను.
చెప్తే అప్పుడు ఏం చెప్పారు? మీడియాలనే ఇట్లా మీడియాలనే దానం నాగేందర్ గారు అక్కడ ఏదో కబ్జా చేసుకుండు అని చెప్పి ఆడెవడో ఉన్నాడు పిచ్చోడు ఆడ ఆ కాలనీలో వాడేదో చెప్తే మీరు అదే దాన్ని ఒకటికి పదిసార్లు చూపించారు. ఈరోజు నేను చూశాను కొత్త పలుకులో మరి రాధాకృష్ణ గారు చాలా క్లియర్గా చెప్పారు, దీనివల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది అని చెప్పి. కాబట్టి మనం ఆలోచించాలి, ఇట్లా పత్రికలలో వచ్చినటువంటి స్టేట్మెంట్స్ అనేది వేగ్గా రావు. ప్రజల యొక్క ఆవేదనని పత్రిక రూపంలో వస్తుంది మనకు, ఆ ఆవేదనను మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి మొన్న ఐదు వందల మంది నా ఇంటికి వచ్చారు. ఎందుకంటే హైదరాబాద్లో ఏది జరిగినా ముందు మేమే ఉంటాం కదా, అప్పటి నుండి ఇప్పుడు కాదు కదా, గత ముప్పై సంవత్సరాల నుండి ప్రజాప్రతినిధిగా మేమే ముందుండి కొట్లాడినాం కదా. ఇప్పుడు మేము ఇంట్లో కూర్చుంటే ఏం చేస్తారు ప్రజలు? కాబట్టి నేను ప్రజలకు అన్-, పేద ప్రజలకు అన్యాయం జరగది. ఈ బీఆర్ఎస్ పార్టీ హరీష్ రావు రెండు మాటలు చెప్పి, కేటీఆర్ రెండు మాటలు చెప్పి, ఈటెల రాజేందర్ నాలుగు మాటలు చెప్పంగానే మీరు అలా ట్రాప్లో పడొద్దు. మీ పక్షాన ప్రభుత్వం ఉంటుంది, ముఖ్యమంత్రి గారు ఉంటారు, తప్పకుండా పూర్తి ప్రభుత్వం మీకు అండదండగా ఉంటుంది. మీకు తప్పకుండా పోయిన వారికి అందరూ కూడా అక్కడే పునర్వాసం కల్పించేది నా వంతు ప్రయత్నం మాత్రం శక్తి వంచన లేకుండా కృషి చేస్తాను. మీరు ఎలాంటి దీనికి లోను కావద్దని నేను వాళ్ళతో చేతులు జోడించి వాళ్ళని రిక్వెస్ట్ చేస్తాను.